హలో అందరికీ, welcome back to my channel. మేమైతే ఢిల్లీలో అయిపోయింది two days. Next day Mathura, Vrindavan చూసుకొని ఆగ్రాకు వెళ్ళాలని ముందుగా ఒక క్యాబ్ డ్రైవర్తో మాట్లాడబెట్టుకున్నాము. అతను సెవెన్ అండ్ హాఫ్ థౌజండ్ అడిగాడు. Mathura vrindavan అని చూపించి నైట్కి ఆగ్రాలో వదిలేస్తానన్నాడు. టోటల్కి సెవెన్ అండ్ హాఫ్ థౌజండ్ అడిగాడు. మాది రెండు ఫ్యామిలీలు కాబట్టి పెద్ద కారు మాట్లాడుకున్నాము. మేమైతే మార్నింగ్ బయలుదేరేసాము, ఎందుకంటే ఫోర్ అవర్స్ పడుతుంది Mathura వెళ్ళడానికి ఢిల్లీ నుంచి. దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేసుకొని Mathura అయితే వెళ్ళిపోయాము. మేము ఢిల్లీలోనే ఫ్రెష్ అయిపోయాము అందరము. ఇక్కడికి Mathuraకు రావడమే ఫస్ట్ శ్రీకృష్ణ జన్మభూమి దగ్గరికి వెళ్ళాము. Mathuraకు వచ్చాక మాకు అర్థమైంది ఆ డ్రైవర్కి ఇక్కడ ఏమీ తెలియదు అనేసి. నాకు మొత్తం తెలుసు చూపిస్తాను అన్నాడు. ఇక్కడికి వచ్చాక అతనికి జస్ట్ అసలు ఎక్కడికి వెళ్ళాలని కూడా తెలియలేదు. మేమే మ్యాప్ పెట్టుకొని శ్రీకృష్ణుని జన్మభూమి, యమునా నది, రాధాబాయి టెంపుల్ ఇవంతా మేము చెప్తా అంటే అతను ఆ మ్యాప్ ప్రకారం తీసుకెళ్తా అన్నాడు. కానీ అతనికి అసలు ఏమీ తెలియలేదు. ఇంకెందుకులే ఇంక మాట్లాడుకునేసాము, వచ్చేసాం కాబట్టి మేము జన్మభూమి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మొబైల్స్ అలౌడ్ లేదు లోపలికి. ప్లస్ అలాగే ఇక్కడ గైడ్లు చాలా దౌర్జన్యంగా వస్తాము లేకపోతే మీకు ఏం తెలీదు అన్నట్టు మాట్లాడతారు. నా సజెషన్ ఏంటంటే గైడ్ అవసరం లేదు, మీరు జస్ట్ పోయి ఆ ప్లేస్కి పోయి ఆయన్ని ధ్యానించి స్మరించుకొని వెనక్కి వచ్చేస్తే చాలు. ఇంకా బాగా వాళ్ళు ఇదిగా ఉన్నారని మాకు ఒక గైడ్ టూ హండ్రెడ్ ఇస్తే చాలు వస్తానన్నాడు. అతన్ని తీసుకొని వెళ్ళాము. అతని వల్ల అయితే మాకేం యూజ్ లేదు. లోపల మొత్తం చాలా క్లియర్గా ఉంటుంది టెంపుల్ లోపల. దేవకి వసుదేవులు ఉన్న జైలు అనేసి, బయట భటులు నిలబడుకున్నట్టు, కృష్ణుడు పుట్టిన ప్లేస్ అనేసి అలాగా. సో ఇంకా అదంతా చూసుకొని వచ్చేసి గైడ్కి అయితే టూ హండ్రెడ్ ఇచ్చేసి ఇంకా మాకొద్దు అవసరం లేదని గట్టిగా చెప్పేశాము. ఇంకా మేము అదైతే చూసుకొని బయట వచ్చేసాము. బయట వచ్చేసిన తర్వాత యమునా నది విహారానికి వెళ్ళాము. యమునా నది విహారానికి అయితే per head two hundred rupees. మనం ఏదన్నా ప్లేసెస్ తిరిగి చూడాలి అనుకుంటే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మేమేం వద్దన్నాము. ఆ టూ హండ్రెడ్లోనే వాళ్ళు రెండు ప్లేసులు చూపిస్తారంట. ఒకటి వసుదేవుడు యమునా నది దాటిన ప్లేసు, రెండోది వచ్చి విశ్రామ్ ఘాట్. విశ్రామ్ ఘాట్ అంటే శ్రీకృష్ణుడు కంసుడిని వధించిన తర్వాత అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నారంట, అదే విశ్రామ్ ఘాట్. అక్కడొచ్చి యమునా నది హారతి కూడా జరుగుతుంది. ఇంక మేమైతే యమునా నది విహారం స్టార్ట్ అయిపోయింది. బిలో ఫైవ్ ఇయర్స్ అయితే ఛార్జెస్ లేదు, కానీ మనం కరెక్ట్గా మాట్లాడకపోతే ఐదు వందలు వెయ్యి కూడా తీసుకుంటారు వాళ్ళు. ఫర్ హెడ్ అయితే టూ హండ్రెడే యాక్చువల్లీ. ఇక్కడ ప్రతి చోట చాలా మనీ వేస్ట్ అవుతుంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మాకు ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టెంపుల్ దగ్గరే మాకు అర్థమైపోయింది. ఫస్ట్ డ్రైవర్తో కూడా మాకు ఎక్స్పీరియన్స్ అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి మేము యమునా నది విహారం అయితే చాలా బాగా జరిగింది. చాలా చల్లగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందో. శ్రీకృష్ణుడు తిరిగిన భూమి, ఆ భూమి మీద మేము అడుగు పెట్టాం. ఇంక ఈ జన్మ చాలా అనిపించింది అసలు, అంత బాగుంది. ఇంకా మేము యమునా నదిలో తిరుగుతా ఒక ప్లేస్ దగ్గర ఆపాడు. ఇక్కడ ఏంటంటే వసుదేవుడు శ్రీకృష్ణుని బుట్ట మీద పెట్టుకొని కరెక్ట్గా ఇదే ప్లేస్లో యమునా నది దాటాడంట. ఒక చిన్న ఆర్చిలాగా ఉంది కదా, అక్కడి నుంచి పోతే గోకులం వస్తుందంట ఊరు.
అని మాకు ఆయన చెప్పాడు బోట్ అతను. ఇంకా అది చూసుకొని అక్కడ ఒక చిన్న టెంపుల్ లాగుంది, అక్కడ అంతే మనీ ఇవ్వండి పూజలు చేస్తాము ఏదేదో చెప్తున్నారు. మేమేం వినలేదు, వెనక్కి వచ్చేసాము. వెనక్కి వచ్చేసిన తర్వాత కనిపించేది వచ్చి కంసుని కోట. అంటే అది కంసుని కోట, ముందు అదే ప్లేస్లో కంసుడు ఉన్నాడంట, ఇప్పుడు అదే ప్లేస్లో కంసుని కోట కట్టారు. ఇంకా అది చాలా రకాల ఘాట్లు ఉంది, వాటి గురించి అంతా చెప్తున్నారు. ఒక చోట వచ్చి దేవకి వసుదేవులు బట్టలు ఉతికే ప్లేస్ అంట. శ్రీకృష్ణుడు పుట్టిన తర్వాత దేవకి దేవకి దే గారి బట్టలు ఉతికిన ప్లేస్ అనేసి ఇలా ఏదేదో చెప్తా ఉన్నాడు అతను. అదంతా చూపించిన తర్వాత విశ్రామ్ ఘాట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇక్కడైతే యమునా నది హారతి చాలా ఫేమస్, ఈవినింగ్ ఇస్తారు. బట్ ఏంటంటే ఎక్కువ మంది రష్, అస్సలు మనము నిలబడుకొని కూడా చూడలేము, చాలా రష్ ఉంటుంది. చాలామంది ముందుగానే బోట్లల్లో మాట్లాడి పెట్టుకునేస్తారంట. అంటే బోట్లల్లో ఎక్కి హారతి కంటే ముందుగానే నదిలో నిలబడుకొని చూస్తారంట. Per head fifty rupees charge చేస్తారని చెప్పారు. తెలియకుండా కానీ ఉన్నిందంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా తీసుకునేస్తారంట. బట్ లేదంట, ఫర్ హెడ్ అయితే ఫిఫ్టీ రూపీసే అంట. మనం కరెక్ట్గా మాట్లాడుకోవాలి. ఇలాగా యమునా నది హారతి చూడాలనుకునే వాళ్ళు సాయంత్రం ఆరు గంటలకి హారతి ఇస్తారు, అక్కడ నిలబడుకొని చూడొచ్చు. ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి, అన్నీ సాయంత్రం అయితే ఫుల్ అయిపోతాయంట. ఇంకా మేము అది చూసుకొని విశ్రామ్ ఘాట్ దగ్గర అతను ఒక టెన్ మినిట్స్ ఆపాడు. విశ్రామ్ ఘాట్ దగ్గర దిగంగానే ఒక ఐదారు మంది పూజారులు వచ్చేసారు మా దగ్గరికి. మీ అమ్మా నాన్నల పేర్లు చెప్పండి, ఆ పూజలు చేస్తాము ఈ పూజలు చేస్తాము, చనిపోయిన వాళ్ళకి కర్మకాండలు ఏందేందో చెప్తా అన్నారు. మా అమ్మా నాన్నలు లక్షణంగా ఉండారు, మాకేమీ వద్దు అంటే మీ అవ్వాతాతలకు చేస్తాము, మీ గ్రాండ్ పేరెంట్స్కి. అస్సలు వదలట్లేదు. మేము అదంతా వాళ్ళని వదిలించుకొని లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే ఒక చోట చిన్న విగ్రహం పెట్టుకొని ఒక ఆయన ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉన్నారు. అంటే విగ్రహం అక్కడే ఉంది, కొంచెం గ్యాప్లో ఫ్యామిలీ ఉంది, ఇంకో పక్క ఒక ఆయన మంచం వేసి పడుకున్నాడు. అసలు వీళ్ళు అంటే ఈ పక్క ఇలానే ఉంటారేమో, మనం మన పక్క అలా ఉండదు కాబట్టి మాకు కొంచెం వింతగా అనిపించింది. ఇంకా అక్కడికి పోయి దండం పెట్టుకున్నాము. ఒక లేడీ కుంకుమ ఇచ్చింది, అది తీసుకున్నాక ఐదు వందలు అడిగింది. ఎందుకు ఇవ్వాలంటే మీరు బొట్టు పెట్టుకున్నారు కదా ఐదు వందలు ఇవ్వాల్సిందే అన్నట్టు మాట్లాడింది. ఇంకా వాళ్ళతో కొంచెం గొడవే జరిగింది. ఎందుకంటే మేము ఆ పూజ చేస్తాం ఈ పూజ చేస్తాం మనీ ఇవ్వండి అలా, నేను మా సిస్టర్ ఇద్దరం బొట్లు పెట్టుకున్నామని థౌజండ్ డిమాండ్ చేశారు. ఇంకా మేము మాట్లాడి వాళ్ళతో గొడవ వేసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ చేతిలో పెట్టి వెనక్కి వచ్చేసాం. వాళ్ళైతే చాలా మాట్లాడారు హిందీలో. ఏందేందో పూజలు చేస్తామనేసి, లేకపోతే మీకు అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. అదంతా ఏం లేదు, మీరు దేవుడి దర్శనానికి ఆ ప్లేస్ చూడ్డానికి వెళ్తున్నాం కాబట్టి వెళ్ళి చూసుకొని వెనక్కి వచ్చేయండి, అక్కడ ఎవరితో పలకరించద్దు, వాళ్ళు పలకరించినా కూడా మీరేం చెవుల్లోకి వేసుకోవద్దు, లేదంటే మనీ టైం అంతా వేస్ట్ అవుతుంది మనకి. మేమైతే విశ్రామ్ ఘాట్ దగ్గర ఇంకంతా చూసుకునేసాం. ఇక్కడైతే ఆల్రెడీ చాలామంది పూజలు చేస్తున్నారు. మేబీ చేపించుకుంటే మంచిదేమో యమునా నదిలో తర్పణం వదిలితే. అది పేరెంట్స్ లేని వాళ్ళు చేసుకుంటారు, మేము చెప్పేది అసలు వాళ్ళు వినట్లేదు. ఇలాగైతే ఇక్కడ చాలా రకాలు జరుగుతూ ఉంది. ఇంకా అదంతా మేము చూసుకున్నాము. ఇంకా హారతి ఇచ్చే ప్లేస్ని కూడా చూసాము. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాం బోటు దగ్గరికి. అతను మమ్మల్ని ఎక్కడైతే ఎక్కించుకున్నాడు. అదే అక్కడే మమ్మల్ని వదిలేశాడు. ఇక్కడైతే కొంచెం బాగలేదు ప్లేస్ అంతా, అంటే కొంచెం దట్టిగానే ఉన్నింది. ఎందుకంటే చాలా పాత ఊరు, చాలా చిన్నది, సన్న సన్న సందులు, బాగా ఇదిగా ఉంది. ఇదే ఇట్లా అనుకుంటే బృందావన్ ఇంకా ఇదిగా ఉన్నింది. అది మాకు అక్కడికి వెళ్ళాక అర్థమయ్యింది. ఇది అయిన తర్వాత మేము ద్వారకాధీశ్ మందిర్ దగ్గరికి వచ్చాము. ద్వారకాధీశ్ మందిర్ ఏమంటే లెవెన్కే క్లోజ్ అంట. మామూలుగా వాళ్ళు చెప్పిన టైం వచ్చి ట్వెల్వ్ థర్టీ నెట్లో కానీ యూట్యూబ్లో కానీ చెప్పింది. బట్ వీళ్ళకి వీళ్ళే టైం మార్చేసుకుంటారేమో, వీళ్ళు ఏదో ఫెస్టివల్ని బట్టి కొన్ని సందర్భాలను బట్టి మార్చేసుకుంటారంట టైము. మా బ్యాడ్ లక్, మేము బయట నుంచే ఇంక దండం పెట్టుకునేసాం. ఈవినింగ్ ఫోర్కి ఓపెన్ అవుతుంది అన్నారు. అంతసేపు ఉంటే మళ్ళీ బృందావనం చూడాలి, ఆగ్రాకి వెళ్ళాలి, లేట్ అవుతుందని బృందావనం వచ్చేసాము. బృందావనం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే, అన్ని టెంపుల్స్ ఫైవ్ థర్టీ పైన ఓపెన్ అవుతుంది అన్నారు. యాక్చువల్లీ నాలుగుకి ఓపెన్ అవుతుంది అన్నారని మేము చూసుకొని వెళ్ళిపోవచ్చులే ఆగ్రాకు అనుకున్నాము. ప్రతి చోట మాకు డిసప్పాయింట్మెంట్ అయింది. సో ట్రిప్పు మొత్తంలో ఈరోజు కొంచెం మాకు మనీ లాసు, టైం లాసు, రెండోది ఎక్కడ దర్శనాలు చేసుకోలేకపోయాం. శ్రీకృష్ణుడు పుట్టిన ప్లేస్ ఒక్కటే తిరగలిగాం మేము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత రాధాబాయ్ అంటే బకీబాయ్ మందిరం ఉంది బృందావనంలో, దాన్ని చూసుకుంటామని అక్కడికి వెళ్ళాము. ఫైవ్కి ఓపెన్ చేసేస్తానంటే అక్కడ చిన్న షాప్సు, చాలా దేవుడి విగ్రహాలు, చాలా కృష్ణుడిని అలంకరించే వస్తువులు చాలా ఉన్నాయి. ఇంకా అదంతా చూసుకొని మేము బకీబాయి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి మా ముందర ఒక మూడు వందల మంది ఉండారు. అది ఎంత సన్న సందంటే కాలువ నీళ్ళు, బురద, వాన నీళ్ళు మొత్తం అసలు చాలా ఇదిగా ఉంది. దేవుణ్ణి చూడాలి, ఇదంతా మనం పట్టించుకోకూడదు అనుకొని మేము అక్కడికి వెళ్ళాం. మేము వెళ్ళిన తర్వాత మా వెనకాల ఇంకో వంద మంది వచ్చేసారు. ఇంకా అంత రష్లో నిలబడుకుంటే వాళ్ళు అన్నారు ఐదున్నర ఆరు అవుతుంది ఓపెన్ చేసేదానికి అని కొందరు వెనక్కి వెళ్ళిపోతున్నారు. మేము అంత దూరం నుంచి వచ్చాం కదా, దర్శనం చేసుకొని పోవాలి, ఏదైతే అది అవుతుందని నిలబడుకునేసాం. ఒక అతను వచ్చి మనిషికి ఐదు వందలు ఇవ్వండి, మీకు దర్శనం చేపించేస్తాము అన్నాడు. సరే అని చెప్తే ఒక పది నిమిషాలు అటు ఇటు తిప్పి ఒక చోటుకు తీసుకెళ్ళి నిలబెట్టి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళండి, నాకు అవి ఇచ్చేయండి నాలుగు వేలు అన్నాడు. ఎనిమిది మందికి కలిపి అడిగితే దర్శనం టయానికే ఓపెన్ చేస్తారంట, కాకపోతే ఆ క్యూలో కాకుండా తనీగా పంపిస్తారంట దానికంట. మేము అన్నాం అంత టైం వేస్ట్ ఇదయ్యేటట్టయితే అక్కడే ఉంటాం కదా, ఇక్కడికి ఎందుకు రావాలి అనేసి మాకు వద్దని చెప్పి వెనక్కి వచ్చేస్తే అతనితో చాలా గొడవ అయింది. అతనికి వెయ్యి చేతిలో పెట్టి మేము వెనక్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇస్కాన్ టెంపుల్ ఓపెన్ ఉన్నింది. ఇస్కాన్ టెంపుల్లో కూడా చాలా రష్ ఉన్నింది, సండే కాబట్టి ఫారినర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. ఇంక ఇస్కాన్ టెంపుల్ చాలా బాగునింది. దీన్నే బలరాం టెంపుల్ అని కూడా అంటారంట. ఇస్కాన్ టెంపుల్ చూసుకొని మేము ప్రేమ్ మందిరం దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. ప్రేమ్ మందిరం దగ్గరికి ఇంక ఇక్కడ ఎలక్ట్రిక్ ఆటోలు ఉంటుంది, అది ఎక్కి ప్రేమ్ మందిరం దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక డిసప్పాయింట్మెంటే, ప్రేమ్ మందిరం ముందర కాకుండా వెనక పక్క ఆపాడు అతను. అక్కడి నుంచి చుట్టుకొని ప్రేమ్ మందిరం రావడానికి మాకు ఒక హాఫ్ కిలోమీటర్ పైనే పట్టింది. పిల్లలు చాలా ఇబ్బంది పడిపోయారు. ప్రేమ్ మందిరం దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ మేము ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడే ఒక వెయ్యి మంది ఉన్నారు, ఇప్పుడు రెండు వేల మంది ఉన్నట్టున్నారు. అంతమంది కూర్చోండారు బయట. ఆరున్నర పైన ఓపెన్ చేస్తాము అని చెప్పారు అక్కడ అడిగితే కౌంటర్లో. అంతసేపు వెయిట్ చేసి ఆ జనాల్ని దాటుకొని పోగలుగుతామా లేదా అని మేము ఇంకా ఆలోచించుకొని అవదనుకొని బయట నుంచి ఆయన దండం పెట్టుకొని మేమైతే కారు ఎక్కేసాము.
ఆ సాయంత్రం మేము బయలుదేరే టయానికి ప్రేమ్ మందిరం లైట్లు ఆన్ అవుతానింది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నిందో, ఇంకా లోపల నుంచి చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. చాలా వీడియోస్ చూసి ఇవన్నీ చూడాలని వచ్చాము. బట్ మా బ్యాడ్ లక్ ఏది చూడలేకపోయాము. శ్రీకృష్ణుడి జన్మస్థలము, ఇస్కాన్ టెంపుల్, ఈ రెండే చూడగలిగాము మేము. ద్వారకాధీశ్ మందిర్, రాధాబాయి మందిర్, ప్రేమ్ మందిర్ ఇవేవి చూడలేకపోయాము. అన్నీ బయట నుంచే చూసాము. రాధాబాయి అదే బకీబాయి మందిర్ అయితే అసలు బయట నుంచి కూడా చూడలేదు. అదంతా సన్న సన్న సందులు, చిన్న చిన్న ఇల్లులు, అంగుళ్ళు, దారే లేదు అసలు. ఇంకా అన్నీ చూసుకొని కారు దగ్గరికి వస్తే కారు అతను అన్నాడు, మీరు చాలా లేట్ చేసేసారు, నాకు ఇంకా డబ్బులు కావాలి మిమ్మల్ని ఆగ్రాలో వదలాలంటే అన్నాడు. మేము మాట్లాడుకునింది ఏడున్నర. అతను ఏం చెప్పాడు, Mathura vrindavan అతనే చూపిస్తానన్నాడు. Mathura కు వచ్చిన తర్వాత అతనికి అసలు ఏం తెలియదంట, జస్ట్ ఆ ప్లేస్కి తీసుకొస్తానని చెప్పానని మాట మార్చేశాడు. ఇంకా ఆల్రెడీ మాకు ఇరిటేషన్గా ఉంది టెంపుల్ దర్శనం అవ్వలేదని, అతనితో వాదన ఎందుకని ఆగ్రాలో వదిలేయమని చెప్పాం. ఏడున్నర అనేది పన్నెండు వేలు తీసుకున్నాడు అతను. ఇంకా మాకు వాదిచ్చే ఓపిక కూడా లేకుండా అతనికి ఇచ్చేసి ఆగ్రాకు వచ్చేసాం మేము. సో తెలుసుకోకుండా అయితే అస్సలు వెళ్ళకూడదండి. Thank you for watching.